భారతదేశం ఆధ్యాత్మికతకు నెలవు. అనేక పురాతన ఆలయాలు, ప్రసిద్ధ క్షేత్రాలు ఉన్నాయి. నేటికి సైన్స్ ఛేదించని రహస్యాలను దాచుకున్న ఆలయాల గురించి తరచుగా వింటూనే ఉంటాం. ఇక హిందూ దేవాలయాలు, వాటి సంపద గురించి తరచుగా వార్తలు వినిపిస్తూ ఉంటాయి. భారతదేశంలో ప్రముఖ దేవాలయాలలోని విలువైన సంపదను దోచుకుని వెళ్లడానికి అనేక మంది రాజులు, విదేశీయులు ఆలయాలపై దండయాత్ర చేసినట్టు చరిత్ర చెబుతోంది. తిరుమల తిరుపతి వెంకన్న, కేరళ అనంత పద్మనాభస్వామి, పూరీ జగన్నాథుడు, సోమనాథ ఆలయం ఇలా అనేక ఆలయాలు విలువైన సంపదతో అత్యంత ధనిక ఆలయాలుగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచాయి. ఇప్పటికే అనంత పద్మనాభస్వామి ఏడవ నేలమాళిగ రహస్యం అపరిష్కృతంగా మిగిలిపోయింది. ఇక తాజాగా పూరీ జగన్నాథుడి సంపదను లెక్కించే పనిని అధికారులు చేపట్టారు. ఇప్పటికే శ్రీక్షేత్ర రత్న భాండాగారంలో మూడవ రత్న భాండాగారం తలుపులు తెరిచిన సంగతి తెలిసిందే. అయితే జగన్నాథుడు బహుదా యాత్రతో పాటు ఏకాదశి, ద్వాదశి రోజున జరగనున్న ఉత్సవాలను పురస్కరించుకుని రత్న భాండాగారాల సంపద లెక్కింపుని అధికారులు తాత్కాలికంగా నిలిపివేశారు. అయితే ఈ శ్రీక్షేత్రంలో రత్న భాండాగారం అడుగడుగునా ఒక రహస్య గది ఉందని, దీనిలో అపార సంపద ఉందని కొంతమంది చరిత్రకారులు చెబుతుంటారు. రత్నభాండాగారం దిగువన రహస్య గది ఉందని, ఈ గదిలో అంతులేని విలువైన సంపద దాచినట్లు కొందరు చరిత్రకారులు చెబుతున్నారు. ఈ రహస్య గదిలోకి వెళ్లడానికి ఒక సొరంగ మార్గం కూడా ఉందని అంటున్నారు. ఎన్నికల హామీలో ఇచ్చినట్లు రత్నభాండాగారం తెరిచి సంపద లెక్కింపు చేపట్టిన నేపథ్యంలో నూతన ప్రభుత్వం ఈ రహస్య గదిని గుర్తించే విధంగా ప్రయత్నాలు చేయాలని సూచిస్తున్నారు. జగన్నాథుడి సంపదపై కన్నేసిన అలనాటి బ్రిటిష్ ప్రభుత్వం ఈ రహస్య గదికి వెళ్లడానికి ప్రయత్నాలు చేసిందని అంటున్నారు. 1902లో బ్రిటిష్ వారి పాలనలో ఈ సొరంగ మార్గాన్ని కనిపెట్టేందుకు తీవ్ర ప్రయత్నం చేసి చివరకు విఫలమైనట్లు చరిత్రకారులు గుర్తు చేస్తున్నారు.
జగన్నాథుడి విలువైన సంపద విషయంపై ప్రముఖ చరిత్రకారుడు నరేంద్ర కుమార్ మిశ్రా మాట్లాడుతూ, పూరీని పాలించిన రాజు కపిలేంద్రదేవ్ తూర్పు, దక్షిణ రాజ్యాలను జయించిన సమయంలో లెక్కలేనంత సంపదను తీసుకొచ్చి జగన్నాథుడికి భక్తి శ్రద్ధలతో సమర్పించినట్లు చరిత్రలో ఉందన్నారు. కాలక్రమంలో పూరీని పాలించే పురుషోత్తందేవ్ హయాంలోనూ పురుషోత్తముడికి భారీగా నగలు, నాణేలు వంటి అపార సంపద సమకూరిందని తెలిపారు. స్వామివారికి చెందిన ఈ అపార సంపదను భద్రపరచడానికి పూరీ క్షేత్రంలోని రత్న భాండాగారం దిగువన ఒక సొరంగ మార్గాన్ని ఏర్పరిచి ఒక రహస్య గదిని నిర్మించారని వెల్లడించారు. ఈ రహస్య గదిలో 34 కిరీటాలు, రత్నాలు పొదిగిన స్వర్ణ సింహాసనాలు, మహాలక్ష్మీదేవికి సంబంధించిన వడ్డాణాలు, సుభద్రాదేవి ఆభరణాలు, కొలువుదీరిన దేవతల పసిడి విగ్రహాలున్నాయని తెలిపారు. అసలు ఈ రహస్య గదిలో రాజులు దాచిన సంపద వెలకట్టలేనిదని చెప్పారు. ఇందుకు తగిన ఆధారాలు పట్టాభిషేకంలో భాగంగా జగన్నాథుని గర్భగుడి నుంచి పతితపావన గోపురం వరకు కొలువుదీరిన దేవతా విగ్రహాలు అని చెబుతున్నారు. లోకరక్షకుడు జగన్నాథుడి సంపద విషయమై మరో చరిత్రకారుడు డాక్టర్ నరేష్ చంద్రదాస్ మాట్లాడుతూ, ఉత్కళ సామ్రాజ్యంపై అనేకసార్లు ముస్లింలు దండయాత్ర చేసి దాడులు చేసి దోచుకున్నారు. ఈ ముస్లిం దాడుల నుంచి స్వామివారి సంపదను రక్షించేందుకు జగన్నాథుడి సంపదను ముస్లిం రాజులు దోచుకోకుండా అప్పటి రాజులు తగిన చర్యలు తీసుకున్నారు. స్వామి క్షేత్రంలో రహస్య గదులు నిర్మించి ఆ గదుల్లో జగన్నాథుడికి రాజులు, భక్తులు ఇచ్చిన అపార సంపదను దాచినట్లు నరేష్ చంద్రదాస్ పేర్కొన్నారు. మన దేశాన్ని బ్రిటిష్ వారు పాలించే సమయంలో ఆ అపార సంపదపై కన్నుపడింది. దీంతో రహస్య గదిలో సంపద ఉందన్న ఆధారాల ద్వారా 1902లో ఓ వ్యక్తిని సొరంగ మార్గం ద్వారా రహస్య గదిలోకి పంపించినట్టు వెల్లడించారు. అయితే ఆ వ్యక్తి ఆచూకీ మళ్లీ బ్రిటిష్ పాలకులకు లభించలేదు. దీంతో తమ ప్రయత్నాలను విరమించుకున్నారని తెలిపారు. ఇంకా ఈ విషయంపై డాక్టర్ నరేష్ చంద్రదాస్ మాట్లాడుతూ, శంఖం ఆకృతిలో నిర్మించిన శ్రీక్షేత్రం ఆవరణలో రహస్య గదులు, వారిని చేరుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయనడానికి ఆధారాలు ఉన్నాయి. అయినప్పటికీ ఆ రహస్య గదుల్లోకి నేటికి ఎవ్వరూ అడుగు పెట్టలేకపోయారని దాస్ తెలిపారు.